Revanth రెడ్డికి సంబంధించి ఒక స్పష్టంగా నా దగ్గర కొన్ని ఆధారాలని, రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy గారు మరో కేసును బయటికి తీయబోతున్నారు అనేది నాకు విశ్వసనీయ వర్గాల నుంచి అందిన సమాచారం. మీరు ఇప్పటికే ఫోన్ ట్యాంపరింగ్ అనే ఒక ఎపిసోడ్ తీసులు బీఆర్ఎస్ మీద, దాంతో పాటుగా నెక్స్ట్ కాళేశ్వరం ప్రాజెక్టు తీసులు విచారణకు సంబంధించి ఫార్ములా ఈ రేస్. ప్రస్తుతం తెలంగాణలో మూడే నడుస్తున్నాయి, నాలుగు ఐదు ఇంకో రెండు కేసులు రాబోతున్నాయి అనేది నాకున్న సమాచారం. సో ఇప్పటి వరకు చూడండి, కేసుల సర్కార్ టార్గెట్గా బీఆర్ఎస్, ఫోన్ ట్యాంపరింగ్, విద్యుత్ కొనుగోళ్లు, ఫార్ములా ఈ రేస్, కాళేశ్వరం కేసులు, పాలన గాలికి వదిలేసి కక్ష సాధింపు చర్యలు, కీలక సమయాన్ని వృధా చేస్తున్న రేవంత్ పద్దెనిమిది నెలల్లో బీఆర్ఎస్ కార్యకర్తలపై రెండు వేల కేసులు, అమలు కాని హామీలు, అందని సంక్షేమ పథకాలు, కాంగ్రెస్ సర్కార్ తీరుపై సర్వత్రా విమర్శలు. నేనేమంటున్నానంటే revanth reddy అనే వ్యక్తిని అర్థం చేసుకోవడం మీ వల్ల కాదు. మైండ్ గేమ్ ఎట్లా ఆడతాడంటే అయస్కాంతం కంటే డేంజర్గా ఆడతాడు. గురుత్వాకర్షణ శక్తి అంటాను చూడు, అంతకంటే డేంజర్గా ఉంటుంది. నేను రేవంత్ రెడ్డిని దగ్గర నుండి చూసి స్టడీ చేసిన వ్యక్తిని చెప్తున్నా. revanth reddy అనే వ్యక్తి ఒక ఇష్యూను సృష్టించి అందరిని అటు నెట్టేస్తాడు, తాను చేయాల్సింది ఇటు సైడ్ అంతా చేసేస్తాడు. మీరు వైఎస్ జగన్ ఫార్ములా టూ అనే ఒకటి ఉంటుంది ఆలోచన, మీకు తెలుసో లేదో నాకు తెలియదు కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫార్ములా టూ అంటారు దాన్ని. పరిపాలన ఒకవైపు అందుతుంది మొత్తం, ఇంకో వైపున రాజకీయ వ్యవస్థకు సంబంధించిన మరో చోట కంపెనీ వ్యవహారాలు అన్నీ జరుగుతాయి. ఫార్ములా టూ అంటే పూర్తి స్థాయిలో బయటికి కనబడేది ఒకటి, లోపల జరిగేది. ఇక్కడ తెలంగాణలో కూడా అదే జరుగుతుంది. నేనేమంటున్నానంటే revanth reddy పూర్తి స్థాయిలో సమయాన్ని వృధా చేస్తున్నారా లేదా అంటే ఒక ఊబిని తయారు చేసి ఒక ఇష్యూను తయారు చేసి అలా పడేస్తాడు అందరు. మొత్తం మీడియా అటెన్షన్ అంతా ఇటు డైవర్షన్ అవుతుంది. కాకపోతే ఏమవుతుంది, ఆరు గ్యారెంటీలు ఇవ్వంటారు, పదమూడు అంశాలు అంటారు, నాలుగు వందల ఇరవై హామీలు అంటారు, రైతు భరోసా ఏదంటారు, రైతు బీమా ఏదంటారు, దాంతోపాటు రకరకాలుగా అడుగుతాం కదా. అడిగినప్పుడు రేవంత్ సర్కార్ ఏం చేస్తుంది, పూర్తి స్థాయిలో కూడా వాళ్ళ ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది. మళ్ళీ ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి, మీరు కేసుల సర్కార్ రేవంత్ సర్కార్ అంటే నిజంగా కేసులు పెడుతున్న వాస్తవం ఫేక్ కేసులు అనేది తేలిపోయింది. కానీ revanth reddy ముఖ్యమంత్రి పదవి నుండి పోవద్దని కోరుకోవాలి. revanth reddy అనే వ్యక్తి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు అధికారంలో ఉండాలని పూజలు చేయాలి. రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ముఖ్యమంత్రిగా ఆయనే కొనసాగాలని యాగాలు చేయాలి. రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఆయనే ముఖ్యమంత్రిగా ఉండాలని చేయాలి. ఎందుకు తెలుసా, revanth reddy కనుక కాంగ్రెస్ ఢిల్లీ అధిష్టానం తీసేస్తే తెలంగాణలో పని ఉండదు విపక్షాలకు. ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డినో భట్టి విక్రమార్కనో ముఖ్యమంత్రి చేస్తారు. చేసిన తర్వాత జరిగే పరిస్థితులు ఏంటి, వాళ్ళు కాంట్రవర్సీ డైలాగులు వదలరు, వాళ్ళు ఇష్యూస్ క్రియేట్ చేయరు. దాంతోపాటు ఏమవుతుంది అంటే కాంగ్రెస్కు సింపతి వర్కౌట్ అయ్యి మళ్ళీ రెండు వేల ఇరవై ఎనిమిదిలో వేరే కథ అవుతుంది. revanth reddy ప్రభుత్వాన్ని తప్పుల నిర్ణయాలు తీసుకుంటుంది కాబట్టి అవకాశం యుద్ధం చేయమని కత్తి revanth reddy ఇస్తాడు, ఆ యుద్ధం కూడా revanth reddy చెప్తాడు ఎట్లా చేయాలని. సో revanth reddy అనే వ్యక్తి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు అధికారంలో ఉంటే మీకు ఓకే. ఏ revanth reddy అధికారాన్ని దిగాలని మాత్రం ఎప్పుడు కోరుకోకూడదు. నేను చెప్తున్నా, revanth reddy అనే వ్యక్తి నేను రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ముఖ్యమంత్రిగా కొనసాగాలని మనసా వాచ కర్మన వేడుకుంటున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా. ముఖ్యమంత్రిగా ఎనుముల revanth reddy ఉండాలి.
కాదని ఇంకెవరున్నా కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి. సో సమయాన్ని వృధా చేస్తున్నాడు. రెండు వేల మంది మీద కేసులైనా దాదాపుగా పూర్తి స్థాయిలో కూడా ఫోన్ ట్యాంపరింగ్, విద్యుత్ కొనుగోలు, ఫార్ములా ఈ రేసు, లేకపోతే కాళేశ్వరం, ఇట్లా రకరకాలుగా మనం మాట్లాడుకుంటున్నాం. కానీ సమస్యను సృష్టించి సమస్యలు ఊబిలో వదిలేసి తన పని తాను చేసుకునే వ్యక్తి revanth reddy. ఈ విషయాన్ని తెలియక చాలామంది అనుకుంటారు. కానీ నిన్న కేబినెట్కు సంబంధించి కమాండ్ కంట్రోల్ సెంటర్లో కదా జరిగింది, అదొక విషయం. దాంతోపాటు నిన్న వాళ్ళ ఇంట్లో కూడా ఒక పంచాయతీ జరిగింది. ఏంది అంటే రాష్ట్రానికి సంబంధించి ఏది అంటే two target two thousand twenty eight target two thousand twenty eight అనే ఒక మేధో మదనం లెక్క అక్కడ ఒక చాలామంది అంటే అద్భుతమైన మేధావులే అంటే నేను వాళ్ళని చాలామంది పెద్ద పెద్దోళ్ళు, రాజకీయాలకు సంబంధం లేని, ఎప్పుడు మాట్లాడని వాళ్ళు వాళ్ళందరినీ పిలిపించుకొని మాట్లాడి టార్గెట్ ట్వంటీ ఎయిట్ కోసం ఏం చేయాలి, ఈ వ్యతిరేకతను ఎట్లా డైవర్ట్ చేయాలి అనేది కూడా చేస్తున్నాయి. ఇంకొక విషయంలో revanth reddy నిజంగా హీరో అబ్బా, మొగోడు. నేను చెప్తున్నా కదా, ఎట్లా నేను చెప్పాలనా, కాంగ్రెస్ పార్టీలో హేమా హేమి నేతలను, నేను బీఆర్ఎస్ పార్టీ బీజేపీలకు మళ్ళా మళ్ళా ఈయన గురించి వాస్తవాలు చెప్తున్నా, నేను హింటిస్తున్నా, అర్థం చేసుకోరు. కాంగ్రెస్ పార్టీలో ఏంది అంటే మొనగాళ్ళు ఉన్నారు. జానారెడ్డి కానీ, అప్పట్లో పొన్నాల లక్ష్మయ్య కానీ, లేకపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ, షబీర్ అలీ కానీ, మధు యాష్కి కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే సీనియర్ నేతలుగా చెప్పబడి చాలా ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ మస్తు మంది ఉన్నారు. వాళ్ళందరినీ కాదని పీసీసీ పదవి తెచ్చుకున్న మొగోడు, మళ్ళీ ముఖ్యమంత్రి పదవి వీళ్ళందరినీ తలదన్ని నేను ముఖ్యమంత్రి అని నిరూపించుకున్న తోపు. నేను మళ్ళీ చెప్తున్నా, రేవంత్ రెడ్డితో ఆట అంత ఆషామాష అయితే ఉండదు. కానీ ఇక్కడ విషయం ఏంది అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. revanth reddy ఏదన్నా టాస్క్ చేస్తే ఖచ్చితంగా ఫినిష్ చేస్తాడు. నేను మళ్ళీ చెప్తున్నా, ఎందుకు అంటే మీరు సింపుల్గా తీసుకుంటారు అంటే నేను నేనేం చేయలేను. కానీ revanth reddy తాను ఏం చేయాలనుకున్నాడో అది చేస్తున్నాడు. ఇది క్లియర్ కట్. సో రేవంత్ సర్కార్కు సంబంధించి నిజంగా కూడా ఆయనే రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ముఖ్యమంత్రిగా ఉండాలని మీరు కోరుకోరు, లేకపోతే మీకు పని ఉండదు. నేనే చెప్తాను కదా, తర్వాత ఇబ్బంది పడే పరిస్థితి మళ్ళీ కనబడుతుంది, లేకపోతే ఆగమైపోతారు.